నమస్తే దోస్తులు, ముచ్చట ఏంటంటే మేము వాన పడంగా గాలాలకు చేపలకి పోయినాం. ఈ లొకేషన్ వచ్చేసి ధర్మపురి మండలం, రాజారం గ్రామం. ఇది చెల్లమ్మ గద్దె అంటారు. అద్దురానంగా మా వాడు చినుకులలో తీసుకొచ్చిండు. మా కొడుకు ఋషి. నీళ్ళు బాగా వస్తున్నాయి. కడెం ఫుల్ అయింది కాబట్టి నీళ్ళు కొన్ని ఇడిసిర్రు. ఆల్రెడీ ఇక్కడ తంతెలు కొన్ని సగం నిండినాయి. చిన్న పిల్లగాళ్ళు ఉంటే ఎవరన్నా రానియకుర్రి. అప్పుడప్పుడు చిన్న పిల్లగాళ్ళు వచ్చి చూసిపోతుర్రు. మనోళ్ళు అక్కడైతే చేపలు పడుతుర్రు. నీళ్ళన్నీ మురుకులు వస్తున్నాయి. ఇక కనిపించేటి చెల్లమ్మ గద్దె కాడి తంతెలు. ఆల్రెడీ సగం తంతెలు మునిగినాయి. అక్కడ అక్కడ మనోళ్ళు చేపలు పడుతుర్రు. మనోనికైతే ఒకటి పాపులేట్ పడ్డది. మన ఋషి అయితే దాంతో ఆడుకుంటుండు. నీళ్ళు అయితే బాగా అవుతున్నాయి. మా బామ్మర్ది తిరుపతి చూస్తుండు నన్ను మీద చేసుకొని. ఈ అన్నదైతే రాజారం. అటు ఎత్తుండు, ఇటు తీస్తుండు, మొత్తం పాపులెట్ పడుతున్నాయి. మా అన్న రాజన్న ఈయనే, ఈయనది రాజారం. ఆ చిన్న పాపులెట్ పడ్డది. మా వాడు చేపలతో ఆడుకుంటుండు. మళ్ళోటి పెద్ద పాపులెట్ పడ్డది. ఈడ దీన్ని బుగ్గ చంపిల్లు అంటారు. నీళ్ళు అయితే బాగా మురుకులు వస్తున్నాయి. తాప కొన్ని పెరుగుతున్నాయి. ఈ అన్న అటు ఎత్తుండు, ఇటు తీస్తుండు. పాపేర్లు బాగా పడుతున్నాయి అన్నకు. మళ్ళోటి పడ్డది పాపేర, తీసిండు ఆయనే. మనోడు నడివిన చేసుకొని చూస్తుండు. ఈ అన్నకు మళ్ళోటి చిన్నది పాప్లెట్ పడ్డది. మళ్ళా పెద్దది ఒకటి పాప్లెట్ పడ్డది. మీరు సుధా గాలాలు పట్టుకొని పోతే మస్తు పడతాయి. అన్నీ ఆలుగులు పడుతున్నాయి, పాప్లెట్ పడుతున్నాయి.